నాకు తింటా అంటే తినబుద్ధి అవుతుంది. వంకాయ పచ్చడి బాగా నచ్చింది.
నువ్వు చికెన్ అసలు నీకు చికెన్ పచ్చడి ఇష్టం. అసలు చికెన్ పచ్చడి పక్కకు పెట్టి వంకాయ పచ్చడి మొత్తం తినేసినావు.
ఇష్టం కానీ వంకాయ అంటే చికెన్ కంటే ఇంకా వంకాయ పచ్చడి ఇంకా మంచిగా అనిపిస్తుంది.
అవును, వంకాయ పచ్చడి మంచిగా ఉన్నది.
మంచిగా స్మెల్ కూడా ఎంత మంచిగా ఉన్నాయంటే ఇట్లా వాసనతోనే కడుపు నిండిపోతుంది.
అవును.
ఎవరు order పెట్టుకోవాలన్నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి మా వదిన చెప్పుద్ది.
9133972308 తప్పకుండా.
స్క్రీన్ పైన కూడా నెంబర్ ఇస్తాం.
స్క్రీన్ పై
మరోసారి చెప్పు, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాం.
9133972308 తప్పకుండా order పెట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇంత సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much.
Thank you friends, thank you so much.
Hi friends, నేను మీ తేజారాణిని.
నేను మీ ప్రసన్నని.
ఈరోజైతే అమ్మ వాళ్ళు పోషమ్మ చేసిండ్రు. పోషమ్మ నైవేద్యం ఉగాది ముందు చేసుకుంటారు కదా. అసలు రానంటే పట్టు పట్టి ఆడబిడ్డ లేకుంటే పోషమ్మ చెయ్యం మేము, ఆడబిడ్డ ఉంటేనే చేస్తామని అదే క్యాన్సిల్ చేసిండ్రు.
అసలు పోయిన వారమే చేద్దాం అనుకున్నాం, నువ్వు రాలేదని ఈ వారం పోస్ట్ పోన్ అయింది.
ఇప్పుడైతే చేసిండ్రండి. అన్ని తిన్నా అంటే చికెన్, గారెలు, పూరీలు, స్వీట్ అంతా మొత్తం అయిపోయింది తినడం. పచ్చళ్ళు అసలు లోపలికి వంట రూమ్లో మొత్తం పచ్చళ్ళ స్మెల్లే వస్తుంది. వంకాయ పచ్చడి చేసింది ఇంకా స్పెషల్గా. పుదీనా చట్నీ అయితే చాలా బాగుంది. నైస్ చూపించరా ఒకసారి వంకాయ పికిల్.
చూడండి ఫ్రెండ్స్, వంకాయ పికిల్,
చాలా మంది అడుగుతున్నారు వంకాయ అయితే అంటే వంకాయ, చికెన్, పుదీనా, పుదీనా పచ్చడి, టమాటా,
చికెన్ పికిల్, పుదీనా, టమాటా. చికెన్ పచ్చడికి అయితే ఫుల్ ఆర్డర్స్ వస్తున్నాయి. ఆంధ్ర నుంచి అయితే చాలా వస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఇక్కడ నుంచి అయితే అదే కర్ణాటక బాగా వస్తున్నాయి.
బెంగళూరు. అదే
మీరు అందరు సపోర్ట్ చేసినందుకు చాలా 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 thanks అండి.
బెంగళూరు నుంచి అయితే చాలా ఆర్డర్స్ వస్తున్నాయంట. ఈరోజు చెప్పింది స్పెషల్గా, అందుకే బెంగళూరు అంటున్నా.
అవును,
ఇంకా ఎక్కడో అంటే మమ్మీ చెప్పింది గుజరాత్, గుజరాత్ అంట, ఎక్కడెక్కడి నుంచో అసలు నంద్యాల నుంచి, మా మంచిర్యాల నుంచి అయితే చాలా మంది ఆర్డర్ చేసుకుంటున్నారు.
గుంటూరు.
అసలు చికెన్ పచ్చడి అయితే వీళ్ళకి వేరే పచ్చళ్ళు పెట్టడానికి టైం సరిపోతలేదు ఫ్రెండ్స్.
అవును,
అంటే చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే ఏమేం పచ్చళ్ళు మీ దగ్గర ఏమేమి ఉన్నాయి అవన్నీ మాకు లిస్ట్ పెట్టండి అని. కానీ అన్ని పచ్చళ్ళు చేసేంత టైం వీళ్ళకి అస్సలు సరిపోతలేదు.
టైం ఉంటుంది. చికెన్ పికిల్ అయితే బాగా మంది order పెట్టుకుంటున్నారు. ఆంధ్ర నుంచి, నెల్లూరుకు, కడప, అక్కడ నుంచి చాలా మంది.
మళ్ళీ కాల్ చేసి కూడా చెప్తున్నారు చాలా బాగుంది చికెన్ పికిల్ అయితే చాలా బాగుంది అనేసి,
తిన్న వాళ్ళైతే ఖచ్చితంగా మెసేజ్ చేస్తున్నారు, బాగుందండి చికెన్ పికిల్ చాలా బాగుంది, గ్రేవీ లేకుండా పీసెస్ ఉన్నాయి, చాలా అంటే చాలా బాగుందని చెప్పి మెసేజ్.
మంచిగా ఉందని
నిన్న ఫోన్ చేసి చెప్తే పక్కన వాళ్ళ బాబు అంటుండు, ఆంటీకి అయితే చెప్పండి టేస్ట్ చాలా బాగుంది అని చెప్పి చెప్తుండు. హైదరాబాద్ అట వాళ్ళది.
వాళ్ళ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట మంచిగా ఉంది అనేసి. Thank you అండి. అంటే ఇంత సపోర్ట్ చేసినందుకు, అమ్మ వాళ్ళని అయితే ఇంత సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. అసలు ఎంత చెప్పినా తక్కువ.
తక్కువనే. అవును,
అసలు ఎక్కడి నుంచో దూరం, అంటే దూరం నుంచి ఆర్డర్స్ వస్తున్నాయని వీళ్ళకి భయం అవుతుంది. అంటే అంత దూరం కదా, అంటే ఎంత టైం పట్టుద్దో, 2 డేస్ అయిద్దో, 3 డేస్.
పోవడానికి.
అదే మంచిర్యాల నుంచి అయితే ఈ రోజు సండే రోజు అయితే చాలా ఆర్డర్స్ వచ్చినాయండి. అసలు చుట్టుపక్కల కాగజ్ నగర్ నుంచి కూడా కొంతమంది అయితే ఇంటికే వస్తున్నారంట కదా
కాగజ్ నగర్ నుంచి అయితే వాళ్ళ ఇంటికే వచ్చిండ్రు, మిమ్మల్ని చూడొచ్చండి చూద్దామని చెప్పి.
సిస్టర్ వాళ్ళు.
చిన్న పాప 5 months 6 months పాపని తీసుకొని వచ్చిండ్రు. బైక్ పైన అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిండ్రు. కూర్చోమన్నా కూర్చోలేదు, మిమ్మల్ని చూసినా మాకు అదే హ్యాపీ ఉంది అని చెప్పి ఫోటో దిగి వెళ్ళిండ్రు.
వదిన వీడియోస్ మంచిగా చేస్తుంది అని చెప్పిందంట. ప్రతి ఒక్కరు అంటే దగ్గర దగ్గర ఉన్న వాళ్ళైతే ఇంటికే వస్తున్నారు. అసలు మా ఇల్లు కూడా అంటే ఎవరికైనా తొందరగా దొరుకుద్ది.
దొరుకుద్ది. అవును,
Bellampalli Caltex area, ice factory ఉంటుంది, లేకపోతే పెట్రోల్ బంక్ పక్క పక్క గల్లే.
థియేటర్ ఉంది, రామకృష్ణ థియేటర్.
అదే రోడ్ నెంబర్ 5. అసలు లోపలికి వచ్చేస్తే అసలు ప్రతి ఒక్కరు ఇంటికే వస్తున్నారు. అంటే ఫోన్ చేసి అంటే తీసుకెళ్తామన్నా కూడా లేదండి మేమే ఇంటికి, మీకు అంత శ్రమ ఎందుకు, మేమే ఇంటికి వచ్చి తీసుకెళ్తామని చెప్తున్నారు.
ఫస్ట్ ఇక్కడ నుంచి బుగ్గ నుంచి రాలేదా? బుగ్గ రాజరాజేశ్వరి టెంపుల్ దగ్గర.
లోకల్ వాళ్ళైతే చాలా మంది వస్తున్నారు. బయట నుంచి అంటే ఇంకా దూరం నుంచి అసలు ఎక్కడెక్కడి నుంచో order పెట్టుకుంటున్నారండి. నిజంగా thank you అండి, thank you so much.
ఇంకా order పెట్టుకున్న వాళ్ళు ఉంటే తొందర order పెట్టుకోవాలి, మేము కొరియర్ చేయాలి.
మళ్ళీ వెజిటేబుల్స్ అంటే ఇవి నాన్ వెజ్ కాకుండా ఏమైనా ఉన్నాయా అంటే అసలు ఏం లేవు, చేసేంత టైం కూడా లేదు. కానీ ఈరోజు ఆర్డర్ వచ్చిందంట, పుదీనా చట్నీ ఉన్న వంకాయ కంపల్సరీ కావాలి అన్న తర్వాత వంకాయ ఊరగాయ లాగానే అంటే మామిడికాయ పచ్చళ్ళలాగానే సేమ్ అట్లనే పెట్టింది.
వంకాయ చేసినాం అంటే
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదిగో నేను వేసుకున్నా, చాలా బాగుంది. నాకైతే వంకాయ కర్రీ అన్నా ఇష్టం, పచ్చడి అన్నా చాలా ఇష్టం. మంచిది.
చూసారా వంకాయ పికిల్.
స్మెల్ అయితే అసలు ఎంత మంచిగా ఉందంటే
అదే రూమ్లో పెడితే పైన ఓపెన్ చేస్తే దాని పైన మస్తు స్మెల్ వస్తుంది వంకాయ అయితే.
రూమ్ అంతా స్మెల్ వస్తుంది.
మొన్న మా అత్తమ్మ తీసి కలుపుదామని చెప్పి కలుపుతా అంటే నేను వేరే రూమ్లో ఉండి చెప్పిన, వంకాయ పచ్చడి తీసి కలుపుతాను కదా అని చెప్పి. స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది వంకాయ పచ్చడి.
పుదీనా కూడా మంచిగా ఉంది.
పుదీనా.
పుదీనా కూడా ఆరోగ్యానికి మంచిది. ఎప్పుడైనా గోంగూర అన్న పుదీనా ఎప్పుడు చేసినా కూడా నేనే తీసుకోతా.
ఇదే ఆకలి అవుతుంది అని అంటారు పుదీనా తింటే, ఆకలి లేని వాళ్ళకు ఆకలి అవుతుంది అని చెప్పి చెప్తాను.
ఎండుమిర్చి తాలింపు అయితే మంచిగా ఉంటుంది. నాకు కొంచెం ఎండుమిర్చి కావాలి. ఈ పచ్చళ్ళల్లో ఎండుమిర్చి, ఎల్లిపాయలు ఇవైతే చాలా బాగుంటాయి.
ఎండుమిర్చి, కరివేపాకు.
ఈ మళ్ళీ చికెన్ గురించి చెప్పారు కదా తాలింపు స్పెషల్గా.
ఒకరు స్పెషల్గా చెప్పింది తాలింపు అయితే ఫ్లేవర్ హైలైట్ ఉంది, వాళ్ళు ఎండుమిర్చి ఉన్న ఎల్లిపాయలు అయితే హైలైట్ అని చెప్పి.
చికెన్లో కూడా ఎండుమిర్చి వేస్తారా మీరు? చికెన్లో ఇంత మంచి తాలింపు పెడతారా అని.
ఆమె హైదరాబాద్ ఆమె చెప్తుంది మస్తు ఉన్నది తాలింపు ఫ్లేవర్ అయితే అని చెప్పి. అంటే ప్రతి ఒక్కటి పేరు పేరున మెసేజ్ చేసింది, అంటే ఏది ఎట్లున్నది అని చెప్పేసి కూడా మెసేజ్ చేసింది.
అదే ఒక్కొక్కరు 3 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలు అసలు మా ఫ్రెండ్స్ కూడా
ఫస్ట్ అవును, ఫస్ట్ కొంచెం హాఫ్ కేజీ తీసుకుంటాం టేస్ట్ చూసి, తర్వాత మళ్ళీ 2 kgs 3 kgs కావాలని చెప్తే మేము అదే అదే చేయడానికి బిజీ బిజీ ఉంటున్నాం మేము వీడియోస్లలో, అందుకే కనబడతలేదు నేను.
మళ్ళీ order పెడుతున్నారు. ఇవాళనైతే పోషమ్మ చేసుకున్నాను రమ్మంటే నువ్వు వీడియోలు తీస్తే నేను అత్త లేకపోతే రానన్న తర్వాత అతను 2 వీడియోలు తీసింది.
పట్టు పట్టి తీపిచ్చింది.
మీరైతే చూసి కామెంట్ చేయాలి ఎట్లున్నదో అని. చాలా రోజులు అయితే అని చేసి అసలు యాక్టింగ్ చేసి ఈ రోజైతే చేసింది, కొంచెం అలవాటు తప్పినట్టయింది,
తడబడుకుంటా చేసిన.
కానీ అయినా మంచిగా చేసింది. మీకు ఇంకా ఏమేమి పచ్చళ్ళు కావాలంటే వేరే చేయాలంటే మాత్రం వీళ్ళకి అంత టైం అయితే ఉంటలేదండి. అంటే చికెన్ పికిల్కే బాగా ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు అదే పని మీద ఉన్నారు, ఇక వేరే పని పెట్టుకునేటట్లేదు.
అవును.
మళ్ళీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఏదో టైం పాస్ చేద్దామని పెట్టుకున్నారు కానీ అసలు ఇంత బిజీ అయిపోతారని మాత్రం అనుకోలేదు.
అవును. ఇంకేమన్నా పచ్చళ్ళు కావాలనంటే మీరు చెప్పండి, చేస్తాం. కావాలనంటే ఏదైనా పచ్చళ్ళు కావాలని మీకు తినాలి order పెట్టుకుంటే చేసి పెడతాం స్పెషల్గా.
స్పెషల్గా order. వంకాయ పచ్చడి అయితే మంచిగా ఉంది.
మొన్న ఇది గుంటూరు నుంచి ఫోన్ చేసింది ఒక ఆమెకు షుగర్ ఉందట. షుగర్ ఉంది మరి నేను చికెన్ తినను అంటే మీకు ఎట్లా, మీకు ఉప్పు తక్కువ వేయమంటే ఉప్పు తక్కువ వేయమంటాం, కారం ఏదైనా మీకు అనుకూలంగా చేస్తాం, మీరు చెప్పండి అని అంటే సరే అని చెప్పి చెప్పింది. అంటే ఎట్లా అని చెప్పి అట్లా అట్లా పేషెంట్స్ కూడా చేయాలి కదా, బయట కొన్ని తినరు కదా, ఉప్పు కారం ఎక్కువ ఉంటుంది అని చెప్పి ఆమె అని అంటుంది.
ఎట్లా చేయాలి అంటే
అట్లా కూడా చేస్తున్నాం.
వంకాయ పచ్చడి అయితే మంచిగా ఉంది. నైస్ వాళ్ళ టీచర్ కూడా అడిగింది, ఒకసారి ఫోన్ చేయాలి, వెళ్ళేటప్పుడు ఫోన్ చేసి తీసుకెళ్ళాలి.
అవును.
స్పెషల్గా అడిగింది వంకాయ పచ్చడి అవన్నీ, నాకు పుదీనా పచ్చడి అయితే కావాలి. ఈ రెండు అయితే మా అబ్బాయి వాళ్ళ రిషి వాళ్ళ టీచర్
టీచర్
తీసుకురమ్మని అడిగింది. మంచిగా ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి.
మంచిగా ఉన్నది. నువ్వు మొత్తం వంకాయ పచ్చడితో తింటాను, చికెన్ పక్కకు పెట్టినావు, టమాటా పుదీనా
అదే వంకాయ మంచిగా ఉన్నది,
మంచిగా ఉన్నది.
చికెన్ పచ్చడి అయితే మస్తున్నది. చికెన్ మంచిగా ఉన్నది, వంకాయ మంచిగా, అన్ని మంచిగా ఉన్నాయి. కానీ అందరికి నచ్చింది ఏంటంటే చికెన్ వంకాయ నచ్చింది అందరికి, పుదీనా మంచిగా ఉంటుంది.
అవును. ఆహా, చికెన్ పచ్చడి బయట కొంటే ఏమున్నది, పీసెస్ గట్టిగా అవ్వుడు, తినరాకపోవడం అట్లున్నది. కానీ మాది అట్లా కాదు,
మళ్ళీ గ్రేవీ ఎక్కువ. వీళ్ళ దాంట్లో చూసినట్టయితే మొత్తం పీస్లే కనబడతాయి మనకు.
పీసెస్ ఉంటుంది. మళ్ళీ తింటా అంటే కూడా టేస్ట్ నమలతా అంటే టేస్ట్ వస్తుంది.
మంచిగా ఉంది
వేరే వాళ్ళే గట్టిగా అట్లా ఇట్లా ఉండడం వల్ల కూడా ఇబ్బంది అయ్యి అందరు అట్లనే అనుకుంటారు, చికెన్ పచ్చడి అంటే గట్టిగా ఉంటే తీసుకోవద్దను.
అసలు. ఇంత మంచి ఆయిల్, ఇంత మంచి అన్ని ప్రతి ఒక్కటి దీంట్లో వాడేటి అన్ని ఇంత ఫ్రెష్ మంచి క్వాలిటీవి వాడతారు.
క్వాంటిటీ
అసలు బయట వాడే వాళ్ళు చాలా వరకు అసలు వాడరు. ప్రతి ఒక్కటి మా అమ్మ అయితే
ఆయిల్ కానుంచి ఆవాల కానుంచి అన్ని ఫ్రెష్.
మంచిగా చేసింది. ఒక్కసారి టేస్ట్ చేస్తే మీరే చెప్తారు, ప్రతి ఒక్కరు తిన్న వాళ్ళే అంటారు. అసలు తిన్న వాళ్ళు మెసేజ్ చేస్తున్నారు చూడండి, అది మాత్రం సూపర్. అసలు మాకైతే చాలా సంతోషంగా ఉంది.
అవును. నిన్న సికింద్రాబాద్ అట ఆమె ఫోన్ చేసి ఒక 10 నిమిషాలు నాతో మాట్లాడింది, బాగుందండి బాగుంది అని చెప్పి మాట్లాడితే నాకు కూడా చాలా బాగుంది.
తేజారాన్ని వీడియో చేసి పెట్టిన తర్వాత మేము పచ్చళ్ళు తీసుకోకుండా ఉంటామా అంటారంట. నిజంగా thanks అండి, అసలు మీలాంటి అభిమానులను సంపాదించుకున్నందుకు నేనైతే నిజంగా గ్రేట్. అసలు
మాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మా తేజక్కకైతే thanks. ఇప్పుడు
నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you, thank you so much.
ఒక్క మాట వీడియో చేసి చెప్పంగానే మీరు అందరు కాల్ చేసి తీసుకోవడం అయితే హైలైట్ అండి, super. Thank you, thank you so much.
మా వదిన బట్టి ఇంటికన్నే ఉంటాను కదా, వట్టిగా ట్రై చేద్దాం ఆ టైం పాస్ కానీ అనుకున్నారు అంతే.
అవును.
అసలు ఇంత మంచి సక్సెస్ వస్తుందని మాత్రం అస్సలు అనుకోలేదు. పచ్చళ్ళు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. వంకాయ పచ్చడి మీరు టేస్ట్ చేసి చెప్పాలి, ఎందుకంటే నేను వంకాయ పచ్చడి నాకు నచ్చింది అంటే ఖచ్చితంగా మీ అందరికి. నాకు చికెన్ పచ్చడి కూడా ఆ రోజు చెప్పిన తినంగానే చికెన్ పచ్చడి మాత్రం వస్తుంది అనగానే చికెన్ ఫుల్ ఆర్డర్స్ వచ్చినాయి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ వంకాయ పచ్చడి పెట్టింది, అంటే ఇంట్లోకి పెట్టేది, ఇప్పుడు ఆర్డర్ వచ్చింది కాబట్టి పెట్టింది. ఎంత మంచిగా ఊరిందంటే మనకు మామిడికాయ పచ్చడి ఎట్లా ఊరుతుందో సేమ్ అట్లా ఊరింది.
సేమ్ అంత గట్టిగా అవుతుంది
చూపించరా నైస్ ఒకసారి.
నేను వంకాయ అంత అవుతుంది అనుకోలే, అంత మంచిగా అవుతుంది అనుకోలే.
పీసు. ఆహా, పీసు కూడా మళ్ళీ ఊరుతా అంటే ఇట్లా గట్టిగా అయిపోయి సేమ్ ఆవకాయ లెక్క.
ఇట్లా నములుతా అంటే కూడా మంచి ఆవకాయ పచ్చడి తిన్నట్టు.
సేమ్ మనకు తింటా అంటే ఫీలింగ్ మొత్తం ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి.
మామిడికాయ మామిడికాయ తీరే ఉన్నది మమ్మీ, పుల్ల పుల్లగా మంచిగా.
సేమ్ సేమ్ మామిడికాయ లెక్కనే ఉంది. నేను అత్తమ్మకు ఆ రోజు చెప్పాను అట్లనే ఉన్నది మామిడికాయ పచ్చడి తిన్నట్టే ఉన్నది అని చెప్పి చెప్తే మేము ఫస్ట్ నుంచి వేసుకుని తింటున్నాం.
అదే మామిడికాయ పచ్చడి.
ఎట్లుంటుంది రోజు రోజు టేస్ట్ ఎట్లుంటుంది అని.
నేను అదే చెప్తున్నా, అన్ని పచ్చళ్ళు వేసి అలసిపోకండి. ఏదో ఒక చికెన్ పచ్చడో వంకాయ పచ్చడో ఏదో ఒకటో రెండో పెట్టుకోండి.
ఇక వాళ్ళు order పెడితే వాళ్ళ కోరిక ప్రకారంగా చేస్తాం మేము, వాళ్ళు తినాలనుకున్నారు.
చికెన్ పచ్చడి వంకాయ పచ్చడి అయితే ఖచ్చితంగా చేసి పెడతామండి.